అప్రిషియేట్ చేస్తాను.
ఈ 5 ఏళ్ళ ఎవరు 50 మంది చెప్పా. ఇప్పుడు వాయిలు వచ్చా కొందరు వాయిలు దౌర్జన్యమా. ఈ 5 ఏళ్ళ నీళ్ళు ప్రభుత్వం ఎవరు చెప్పా? పొలాలు లేవి, నీళ్ళు లేవి, ఇది మంచి చెడ్డ ఇవి. 5 ఏళ్ళక ఇవి. ఈ 5 ఏళ్ళక ఇదే వైఎస్ఆర్ వచ్చింది, టీడీపీ వచ్చిందా, మనకు అవసరం లేదు. అప్పుడు ఇది ఇప్పుడు ఆయన శివశంకర్ వచ్చా కొందరికి ఇప్పుడు అందరికీ లాస్తా ఉంది, ఇప్పుడు అందరికీ లాస్తా ఉంది. ఈ 5 ఏళ్ళ ప్రభుత్వం అయితే రోడ్లు టీడీపీ ఇది మంచి చెడ్డ ఇది వైఎస్ఆర్ ఇది. ఇప్పుడు ఆయన శివశంకర్ వచ్చా కొందరికి లాస్తా ఉంది. అదే
ఇక్కడ అన్నా ఒక నిమిషం, అన్నా ఒక నిమిషం.
చెప్పండి చెప్పండి చెప్పండి.
మీరు యా గ్రామానికి వచ్చినా స్వచ్ఛందంగా మాట్లాడే హక్కు ఉంది. యా గ్రామానికి వచ్చినా స్వచ్ఛందంగా మీరందరూ మీ ప్రచారం చేసుకునే హక్కు ఉంది. ఎక్కడ ఇది వచ్చి పాకిస్తాన్ కాదు, ఇది వచ్చి ఇండియా. ఒక సమస్య గురించి మాట్లాడేంత ఒక ఇది ఎవరికైనా ఉంది. ఇక్కడ వచ్చి ఏ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించలా, వైఎస్ఆర్సీపీని నేను విమర్శించలా, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించలా, టీడీపీని నేను విమర్శించలేదు. I want justice. ఈ రోజు నీళ్ళు లేక మహిళలందరూ చచ్చిపోతా ఉన్నారు. కూలికి పోకుండా నాలికి పోకుండా ఈ రోజు వచ్చేసిందన్న రెండు బిందుగుల గురించి కుక్కలు కాసుకున్నట్లు కాసుకొని చస్తా ఉంటారు ఈ మహిళలు. దీనికి పరిష్కారం ఏంటి? 10 సంవత్సరాల నుండి 20 సంవత్సరాల నుండి 10-20 సంవత్సరాల నుండి గత ప్రభుత్వాలు ఏం చేసినాయి?
ఏ గమ్మున నీదే రాజ్యమా?
అన్నా లాజిక్ అన్నా ఒకటి
గమ్మున
అన్నా
10 ఏళ్ళ నుంచి నీళ్ళు తాగలేదరా మీరు?
ఇది కరెక్ట్ కాదు అన్నా, ఇది కరెక్ట్ కాదన్నా,
నేను మైనత నేను మాట్లాడుతా ఉన్నా,
రియలీ ఇది కరెక్ట్ కాదన్నా.
సరే మాట్లాడు.
ఎందుకంటే
నేను వాయితో మాట్లాడుతా ఉన్నా, నేను అన్నతో
కాదు సార్,
నాకు ఊరుకొచ్చి మాట్లాడే రైట్స్
మాట్లాడుతా ఉన్నా,
10 సంవత్సరాల నుంచి మీ
ఉన్నాయన్నా,
నేను నీతో మాట్లాడుతా ఉన్నా.
నుంచి నీళ్ళు మేము తాగినామా?
ఊరుకొచ్చి మాట్లాడే రైట్స్ ఉన్నాయి.
10 సంవత్సరాల నుంచి, ఇప్పుడు 5 ఏళ్ళ నుంచి జగన్ పార్టీ ఉంది. 5 ఏళ్ళ నుంచి మేము నీళ్లు తాగలేదా?
కరోనా టైంలో ఏడున్నారు సార్ మీరు?
రేపు నేను
నీళ్లు తాగలేదా?
మాట్లాడదాం మాట్లాడదామన్నా.
మేము నీళ్లు తాగలేదా? 5 ఏళ్ళ నుంచి జగన్ పార్టీ వచ్చినప్పటి నుంచి నీళ్లు తాగలేదా?
సార్, మీరు కరోనా టైంలో ఏడున్నారు?
అన్నా
ఈ మాదేపల్లికి గణేష్ యాదవ్ వచ్చాడు.
మీరు వచ్చి నీళ్లు ఇచ్చినారా మాకు?
ఇప్పుడు గణేష్ యాదవ్ రమ్మని చెప్పండి, మేము
2
ఒక నిమిషం
సహకరిస్తా.
ట్యాంకులు మొన్న ఇచ్చినారు, సరిపోయింది, ఓకే.
అన్నా, ఉన్న రెండు ప్రభుత్వాలు ఉన్నాయి,
కానీ మేము 5 ఏళ్ళ నుంచి నీళ్లు తాగినామా లేదా అది మీరు చెప్పండి సార్.
రెండు మాట్లాడదామన్నా. ఇప్పుడు
ఇప్పుడు మీకు ఏమన్నా ఊరికి చేయాలనిపిస్తే ఒక బోర్ వేసియండి, ఒక బోర్ వేసి
దౌర్జన్యం లేకుండా మాట్లాడదామన్నా.
చూసాడు సార్, మాట్లాడదామా?
నేను క్వశ్చన్ అడుగుతున్నాను ఇప్పుడు సౌండ్లు వద్దన్నా.
మేము కొడతానమ్మా, మేము కొడతానమ్మా సార్, మేము కొడతానమ్మా సార్, మేము కొడతానమ్మా సార్.
మనం నేను ఇప్పుడు ఎట్లా మాట్లాడుతా ఉన్నాను, మీరు ఎట్లా మాట్లాడుతా ఉన్నారు?
నేను తోలిచ్చిన, తోలిచ్చిన.
మీ ఊరు గురించే మాట్లాడుతా ఉన్నానన్నా, మా ఊరు గురించి కాదు, మీ ఊరు గురించే,
మాకు తెలుసు, మీరు ఓటు అడగండి వెళ్ళిపోండి అంతే, అంతవరకు చూడండి.
సార్ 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 ఒక మాట సార్,
మీ ఊరు గురించి మాట్లాడుతా ఉన్నానన్నా. ఇప్పుడు దీనికి నీటి సమస్యలన్నిటికీ పరిష్కారం ఏంటి
బోరేపించండి.
అన్నా?
సరే
బోరు ఒక నిమిషం,
ఉండే లీడర్ అయితే ఇమ్మీడియట్లీ బోర్ డబ్బులు శాంక్షన్ చేయండి.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక
అంతే.
సరే సరే
అన్న ఒక నిమిషం.
స్టామినా లీడర్ అయితే
సరే
ఓకే
మీరు ఇమ్మీడియట్లీ బోర్ శాంక్షన్ చేసి బోర్ డబ్బులు కట్టండి, నేను అప్రిషియేట్ చేస్తా, అప్రిషియేట్ చేస్తా,
ఓకే ఓకే, చాలా సంతోషం. ఇప్పుడు నేను ఓకే చెప్తున్నా, ఉండు.
గమ్మున ఉన్నాను.
అప్రిషియేట్ చేస్తాను,
ఈ ఐదేళ్ళక ఎవరు వ్యాపారం చెప్పా?
అప్రిషియేట్ చేస్తాను.
ఐదేళ్ళక ఎవరు చెప్పా?
ఓకే, ఇప్పుడు నేను మాట్లాడుతున్నా.
ఇప్పుడు ఐదేళ్ళక వ్యాపారం చెప్పా?
ఒక నిమిషం అన్నా, ఒక నిమిషం.
ఈ ఐదేళ్ళక వ్యాపారం నీళ్ళు ఉంటే చెప్పావు. ఇప్పుడు వాయిలు వచ్చా కొందరు వాయిలు 1000. ఈ ఐదేళ్ళక నీళ్ళు ప్రభుత్వం ఎవరు చెప్పా? పొలాలు లేవి, నీళ్ళు లేవి, ఇది మంచి చట్ట ఇవి. ఐదేళ్ళక ఇవి టీడీపీ వస్తుంది, వైఎస్ఆర్ వస్తుంది, ఇది వస్తుంది, అది వస్తుంది. ఈ ఐదేళ్ళక ఎది ఎది ఈ ఐదేళ్ళక ఇదే వైఎస్ఆర్ వచ్చింది, టీడీపీ వచ్చిందా, మనకు అవసరం లేదు.
అవును,
అప్పుడు ఇది ఇప్పుడు ఆయన శివశంకర్ వచ్చా కొందరికి, ఇప్పుడు అందరికీ లాస్తా ఉంది, ఇప్పుడు అందరికీ లాస్తా ఉంది. ఈ ఐదేళ్ళ ప్రభుత్వం అయితే రోడ్లు టీడీపీ ఇది ఇది మంచి చట్ట, ఇది వైఎస్ఆర్ ఇది.
మన ఊరికి నీళ్ళ సమస్యలు తీరే వరకు 10 బోర్లు వేసేదానికి నేను సిద్ధం ఉండా రేపుటిని. ఇంకా ఈరోజు ఇప్పుడు నైట్ కావాలంటే మాట్లాడండి. ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి నా ఫ్రెండ్స్ అందరికీ మాట్లాడతాను, ఈ ఊరికి ఎన్ని బోర్లున్నా
మీరు రేపు తెల్లారి కొంచెం బోరు రమ్మనండా, మా ఊరు నుండి అర్థం ఓట్లు మీకు వేపిస్తాం.
తెల్లారు తప్ప ఇప్పుడు పిలిపిస్తా, ఇప్పుడు ఇప్పుడు పిలిపిద్దామబ్బా.
మాట తప్పితే పిలిపించాయి. నీకు మా ఊర్లో 600 ఓట్లు పైన ఉన్నాయి, 300 ఓట్లు పడిపిస్తాం పో సార్.
ఉండు ఒక నిమిషం. లాలా ఇప్పుడు పిలిపిద్దామబ్బా, తెల్లారి కొద్ది ఉండు, ఒక నిమిషం ఈడా కూర్చున్నాం, ఇప్పుడు పిలిపిద్దాం అన్నా.
పిలిపించాయి ఇప్పుడే, ఇప్పుడు పిలిపించాయి నువ్వు, నీకు తెల్లారి కొంచెం 300 ఓట్లు వేయిస్తాం పో.
సరే బ్రో.
ఇంకొకటి అక్క, ఒక నిమిషం మాట్లాడదాం ఉండండి, సమాధానంగా మాట్లాడదాం ఉండండి అన్నా.
బ్రో
నీళ్ళ సమస్య ఉంది కదా, నువ్వు బోరు బండి పిలిచి బోరు ఇచ్చాయి, నీకు 300 ఓట్లు వేపిస్తాం పో.
పిలిపిద్దామా? ఇప్పుడు నేను పోనా? అంత మిన్న ఊర్లో ఇంకా పోయే వ్యక్తి కాదులే, నేను ఉంటాను ఈడే. ఉండు ఒక నిమిషం.
ఉండు ఉండు కావాలంటే ఏం కాదు,
అవునా కాదన్నా? అన్నా ఇంకోటి అన్నా, ఈడొచ్చిన సమస్య పరిష్కారానికి నేను అంత పిన్న ఊర్లో ఇంకా పోన్లే, ఈడే ఉంటాను. ఉండు, క్లారిటీ ఇవ్వాలి కదన్నా, ఒక నిమిషం ఉండండి అన్నా.
పర్వాలే.
అరవద్దండి, దయచేసి అరవద్దండి.
ఓకే ఓకే సార్, మీరు చెప్పండి, ఏదో చెప్పండి.
ఇది మన ఆడబిడ్డలకు సమస్య తీరుతుందంటే మీరందరూ పట్లాడేదంతా చాలా సంతోషం ఉంది. అక్క నైనా అక్క, మీ ఊరికి సమస్య తీరుతుందంటే ఇప్పుడు ఈడే ఉంటాను నేను, ఇంక పోను, ఇంటికి పోను. 10 బోర్లు వేసేదానికి సిద్ధంగా ఉన్నాను. అది ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి నా పేరుట్లో వేస్తే ప్రాబ్లం అవుతుంది, నా ఫ్రెండ్లను పిలిపిస్తా. నా ఫ్రెండ్ల అకౌంట్ని ఇంకా ఏమి ఒక బోరుకు 1,20,000 అవుతుందా, ఒక ఫ్రెండ్ని రిక్వెస్ట్ చేస్తా, ఒక బోర్ వేపిస్తా, ఇంకో ఫ్రెండ్ని రిక్వెస్ట్ చేపిస్తా, ఇంకో బోర్ వేపిస్తా, ఇంకో ఫ్రెండ్ని రిక్వెస్ట్ చేసి ఇంకో బోరు, ఇంకో బోరు, ఇంకో బోరు, 10 బోర్లు నేను వేపిస్తా. 9 బోర్లు ఫెయిల్ కానీ 10వ బోర్లో నీళ్ళు వచ్చినా గంగమ్మ తల్లి ఆశీర్వదించినా మీకు ఈ రోజు నీళ్ళ సమస్య తీరేంత వరకు ఈ ఊరిని వదిలిపెట్టినక్క. నేను సమస్యల పరిష్కారాల గురించే నేను వచ్చినానన్నా.
మేము ఊర్లో తాగబోతాలో మేము అడిగేది, నువ్వు నీళ్లు తెప్పించు, నీళ్ళు తెప్పించు, నీళ్ళు తెప్పించండి.
నీళ్ళు తెప్పించి అన్నా, నేను నీళ్లు తీసుకొని వస్తాం,
ఈ రోజు కాదు కాదు సార్, మీరు నీళ్లు తెప్పించండి, మేము నిజంగానే సెల్యూట్ చేస్తాను.
నీళ్లు తీసుకొద్దాం, వేరేటవంత వద్దు.
నువ్వు ఎవరన్నాడు కనుక్కోండి.
ఈ రోజు మన ఆడబిడ్డలకి నీటి సమస్య తీరాలబ్బా, పార్టీలకు అతీతంగా. మళ్ళా నేను బోర్ వేపించినాను, నాకు ఓట్లేయండి వద్దబ్బా, మీరు ఓట్లు వేయద్దండి, నీటి సమస్య క్లియర్ కావాలి నాకు.
ఓకేనా? తప్పకుండా నీటి సమస్య పరిష్కరిద్దాం. అయ్యో మన ఆడబిడ్డలు పరిష్కరిద్దాం. ఎవరినో వచ్చి పరిష్కరిస్తా అంటే మీరందరూ welcome చెప్పండి అబ్బా, welcome చెప్పండి. ఎవరిని ఓకే, ఇంకా మాట్లాడవసరం, పని మొదలు పెడదాము, పని మొదలు పెడదామన్నా. పోనమ్మా ఈ ఊర్లో ఇంకా పోను నేను. పిలిపిరా అన్ని ఛానల్స్ పిలిపి. నాకు మీరు వేస్తే ఓట్లు నాకు అవసరం లేదమ్మా. ప్రతి ఊరికి నీటి సమస్యలు తీరాలా. అరే సంవత్సరం అంతా నీళ్లు వచ్చినాయని చెప్పి ఇప్పుడు చచ్చిపోమంటారా? ఇప్పుడు నీళ్లు కావాలి ఎట్లా? 10 ట్యాంకర్లు తోలిపిస్తా ఉంటే ప్రభుత్వం, లేదా ఏం చేస్తా ఉంది ప్రభుత్వం? నీళ్లు లేకనే చచ్చిపోతా ఉంటారు మహిళలు. దీన్ని క్లియర్ చేద్దాం, దీన్ని క్లియర్ చేద్దామమ్మా, దీన్ని క్లియర్ చేద్దాం. ఇది అత్యవసర పరిస్థితి కాబట్టి నేను మాట్లాడుతా ఉన్నానమ్మా. మీ అందరు గొంతుకుగా, మీ అందరు గొంతులు మూగపోవచ్చు, భయపడొచ్చు, లేదా ఒక పార్టీకి అండ కూడా నా పార్టీలకు అతీతంగా అన్నా, పార్టీలకు అతీతంగా వచ్చిన. నెక్స్ట్ బండికి ఫోన్ చేయండి అన్నా. అన్నా మీకు తెలుసు కదా, బండికి ఫోన్ చేసినారా? బోర్ బండికి ఫోన్ చేసినారన్నా? మళ్ళా చూడ ఫోన్ చేసినా లేదన్నా? చెయ్యి ఇప్పుడు చెయ్యి. బండికి ఫోన్ చేయండి, బోర్ బండికి. ఇంకా ఓ బండి, రెండు బండ్లకు ఫోన్ చేయండి అన్నా, రెండు బండ్లకు ఫోన్ చేయండి దయచేసి అన్నా. ఓకే ఫోన్ చేయండి అన్నా ఇప్పుడు.
సార్ మీరంటే బండి రావాలా
అన్నా? అక్క అక్క రేపు మోటార్ దిగిన తక్షణమే, రేపు మోటార్ దిగలక్క, రేపటికి రేపు ఆ బోర్లో ఇంకా నీళ్లు రావాలా. ప్రతి ఇంటికి మీ మీ ఇండ్లకి ఏడాడు కుళాయిలు ఉన్నాయి, అన్నింటికి నీళ్లు 24 అవర్స్ రావాలి. ఇప్పుడు రేపే రేపే జరగాల. ఒక నిమిషం వద్దు సార్, మైకులు వద్దన్నా మీకు, వేరే సమస్యలు వద్దు అన్నా, వేరే సమస్యలు వద్దు దయచేసి
నేను మాట్లాడలేదు, గమ్మున ఉన్నాను రా. ఊరికి మంచి చేయాలంటే అడ్డం వస్తారు వీళ్ళు, ఊరికి మంచి చేయాలంటే అడ్డం వస్తారు వీళ్ళు.
అన్నా, దయచేసి అన్నా
ఏమి ఈ పొద్దే కాదు, నాటి నుంచి వీళ్ళు అడ్డం వచ్చేది.
మీ పాదాలకు నమస్కారము. సైలెంట్ ఉంటే బోర్లు వేపిస్తానన్నా, వేరేటవంతా వద్దు దయచేసి. నన్ను పొమ్మనొద్దండి అన్నా, నేను పోను. ఈ ఊర్లో నీళ్ళు వచ్చేంత వరకు ఈ ఊర్లోనే ఉంటా. ఈ ఊర్లో బోర్లంతా 10 బోర్లు వేపించి నీళ్లు తెప్పించి మళ్ళీ ఊర్లో ఇంకా పోతానన్నా. ఈ రోజు ఈ ఊరే కాదు, గంగవరం మండలం మొత్తం నేను చెప్తానన్నా, నాకు ఓట్లు వద్దు ఈ ఊరిని. ఇంకా ఈ ఊరికి 10 బోర్లు వేపిద్దాము. 10 బోర్లు వేపిస్తే నేను ఇంటి ఇంకా కదిలేదు సరేనా? ఇప్పుడు ఏదైనా బోర్ ఉంటే మీరు మండల అధ్యక్షుడిగా పిలిపిండి. నా ఫ్రెండ్స్ ఉన్నారు ఒక 5-6 మంది, ఎలక్షన్ కోడ్ ప్రకారం నేను ఏపీయకూడదు. నా ఫ్రెండ్స్ ని పిలిపించి వాళ్ళ అకౌంట్ లో ఇంకా ట్రాన్స్ఫర్ చేపించి బోర్ వేపిస్తాము. మనకు ఓట్లు వద్దు, మనం ఓట్లు అడుగుతాం, ఓట్ల గురించి బోర్ వేపిలేదు. ఈ రెండే బాధలు చూసి ఇక్కడుండే వాళ్ళు చూసి చెప్తాను. దయచేసి ఒక బోర్ ఫోన్ చేయండి, ఇప్పుడు వేపించేద్దాం, బోర్ ఫోన్ చేయండి.
నిన్ను మానసికంగా ఏదైనా మాట్లాడంటే I'm extremely sorry. వాళ్ళకి తెలియదు, వాళ్ళకి తెలియదు, తెలియదు.
నేనే అట్లా ఓట్లకంతా నేను ఇదే వ్యక్తులు కాదు.
అన్న అదే అన్న ఎప్పుడైనా మాకు విల్లింగేనా,
నేను
సరే పా, నేను రెడీ రాపా.
నువ్వేం చెప్తే అదే, మాకేం లే.
మీకు రేపు తెల్లవారుతో అయినా బండి వచ్చిందంటే రేపు తెల్లవారుతోనే రెడీ. ఇప్పుడు ఒక 10-12 గంటలకు వస్తామంటే కూడా రెడీ, దానికి ఏమి ఇదేం లేదు.
సార్ ఆధ్వర్యంలో
సరే,
మీరు బండి రెడీ చేసుకునే బాధ్యత మీది.
బండి మీరు రెడీ చేయండి, మేము మీ దగ్గర నడిపిస్తాం.
అన్న నువ్వే చేయించినా
సరే సరే, నేనే వేపిస్తాను,
అంతే.
వాళ్ళకి ఎందుకు బాధ్యత?
నేనే వేపిస్తాను సేనా, వేరే సంబంధం.
ఏ రాండ్రా ఇట్లా పిల్లలు.
శ్రీనివాసులు చెప్పండి అందరికీ.